ఫ్యామిలీ దగ్గర ఎందుకు పోతున్నావు? ఫ్యామిలీ దగ్గర ఎందుకు పోయినావు నువ్వు?
చేయమన్నావు కదన్నా చేసినా, చేయమన్నావు కదన్నా చేసినా, చేయమన్నావు
నేను చేయమని చెప్పినా నీకు? నేను చేయమని చెప్పినా?
ఫ్యామిలీ మీద పోవద్దని చెప్పేసి రాసి ఉన్నాము, అగ్రిమెంట్ రాసి ఉన్నాం లేదా?
చేసిన. అవన్నీ నాకు తెలియదు, మాట్లాడకు నువ్వు, మధ్యలో మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏం లేదు కదా, ఏం మాట్లాడతారు? ఈ ఫ్యామిలీ మీద ఎందుకు పోతున్నావు?
మాట్లాడకు నువ్వు, మధ్యలో మాట్లాడక నా నువ్వు మధ్యలో మాట్లాడకు.
ఏ మధ్యలో మాట్లాడేది ఇంద్ర?
నీ ఫ్యామిలీ దగ్గర పోయినా?
నా
నీ దగ్గర
ఫ్యామిలీ కాదు,
ఫ్యామిలీ దగ్గర పోయినావు నువ్వు?
పోయినా?
ఎవరి ఫ్యామిలీ అవుతుందిరా? ఎవరి
నీ దగ్గర పోయినా?
నా ఫ్యామిలీ దగ్గర పోయినావు నువ్వు?
ఫ్యామిలీ అవుతుంది?
రే ఎక్కువ మాట్లాడకు, గుద్ద వదిలేం చేస్తా, అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతున్నా?
ఎక్కువ మాట్లాడుతున్నావా?
రే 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 మందు తాగిపిస్తే వీళ్ళ మమ్మీ నాకు ఇచ్చుకుని కాల్ చేసింది.
ఇగో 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 ఒక్క నిమిషం, ఈడు చూడు, తీస్తున్నావు వీడియో తీయాలి చూడు, చూపించుకుంటా. ఇప్పుడు నేను కూడా సింపతి కొట్టుకుంటా, నేను నా సైడ్ తిప్పుకుంటా. ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను ఇంత సీరియస్ కాలే, ఇప్పుడు అవుతున్నా అంటే అర్థం చేసుకోండి.
అరే నువ్వు నేను సీరియస్ అవుతున్నారా?
అరే నేను ఏం చేయలే,
రాలే ఆడు, రాలే రాలే రాలే.
రాలే అన్న.
కాల్ చెప్పు, కాల్ చెప్పు.
వాడు అందుకే ఎవరు తీసుకుని రాకన్నా నేను
మజాక్ చేస్తున్నాడు, మజాక్ దింగుతున్నాడు నా సుల్లిగాడు. ఫ్యామిలీ దగ్గర పోవద్దని చెప్పేసి అన్న, ఫ్యామిలీ దగ్గర అస్సలు పోవద్దు, నేను ఫ్యామిలీ దగ్గర పోవద్దు అని చెప్పేసి నేను అగ్రిమెంట్ కూడా రాపించుకున్నా మచ్చా. నేను అగ్రిమెంట్ కూడా రాపించుకున్నా. నేను ఏమన్నా బండి పని చేయమను, పలగొట్టమన్నా బండిని.
ప్లీజ్ వాడు అని అందుకే చెప్తున్నా, నేను ప్రతిసారి చెప్తున్నా, నేను వద్దని చెప్పేసి.
నాకు ఇక్కడ రామన్నా, నాకు ఇక్కడ రామని, ఇక్కడ రామన్నా, ఇక్కడ రామన్నా.
హలో ఏడునోరా?
అరే నువ్వు ఇక్కడ రా, ఆఫీస్ దగ్గర రా.
బస్ స్టాప్
నువ్వు ఆఫీస్ దగ్గర రా.
నువ్వు తొందరగా రాను కదా, అంతే కాదు.
ఎంత టైంలో పడతావు?
ఎక్కడ
జల్లిరా.
ఏం పెట్టెలు పెట్టుకుంటూ కూర్చున్నావు అసలుగా?
అరే మీకు చెప్పలే మచ్చా, నీకు ఫస్ట్ చెప్పలే.
చెప్పినావా? నా ఫ్యామిలీ రాలే కదా నేను
అవో నీ పైన మీరు నా పైన చేసి ఎప్పుడు చూసినా సరే నేను చేసినా నేను చేసినా నేను చేసినా అని చెప్పేసి అంటున్నాడు. మీరు నా పైన చేసినా లేరా? నేను తీసుకున్నా లేదు, నేను తీసుకున్నా లేదు, నేను తీసుకున్నా లేరా?
చేసిన మనం ఇప్పుడు ఫ్యామిలీకి వచ్చినప్పుడు తీసుకున్నావు, నేను తీసుకోరా, నేను కూడా తీసుకున్నాను అన్న.
ఒక మాట మళ్ళీ తీసుకున్నావురా?
అందరూ మరి వాడు తీసుకున్నాడు అన్న. మరి
అరే ఎవ్వరు నా ఫ్యామిలీ దగ్గర పోతే, నీ ఫ్యామిలీ దగ్గర నువ్వు పోతే ఎట్లుంటుంది చెప్పురా? పోమంటావా?
వద్దని అన్నా కదా, వద్దని నేను పోయినాను ఫ్యామిలీ మీదకి.
పోమంటావా ఫ్యామిలీ దగ్గరికి?
అసలు ఎప్పుడైనా పోయినా
ఫ్యామిలీ దగ్గర ఎందుకు పోతున్నావు? ఫ్యామిలీ దగ్గర ఎందుకు పోయినావు నువ్వు?
చేయమన్నావు కదన్నా చేసినా, చేయమన్నావు కదన్నా చేసినా, చేయమన్నావు
నేను చేయమని చెప్పినా నీకు? నేను చేయమని చెప్పినా?
ఫ్యామిలీ మీద పోవద్దని చెప్పేసి రాసి ఉన్నాము, అగ్రిమెంట్ రాసి ఉన్నాం లేదా?
చేసిన. అవన్నీ నాకు తెలియదు, మాట్లాడకు నువ్వు, మధ్యలో మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏం లేదు కదా, ఏం మాట్లాడతారు? ఈ ఫ్యామిలీ మీద ఎందుకు పోతున్నావు?
మాట్లాడకు నువ్వు, మధ్యలో మాట్లాడక నా ఇట్లా, నువ్వు మధ్యలో మాట్లాడకు.
ఏ మధ్యలో మాట్లాడేది ఇంద్ర?
నీ ఫ్యామిలీ దగ్గర పోయినా?
నా ఫ్యామిలీ
ఫ్యామిలీ కాదు,
నీ దగ్గర పోయినా?
దగ్గర పోయినావు నువ్వు?
ఎవరి ఫ్యామిలీ అవుతుందిరా? ఎవరి
నీ దగ్గర పోయినా?
నా ఫ్యామిలీ దగ్గర పోయినావు నువ్వు?
ఫ్యామిలీ అవుతుంది?
రే ఎక్కువ మాట్లాడకు, గుద్ద వదిలేం చేస్తా, అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతున్నా?
రే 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 అరే ఆగరా,
మాట్లాడుతున్నావా? మరి ఏమైంది?
మాట్లాడడం ఫ్యామిలీ దగ్గర పోవద్దు.
ఫ్యామిలీ దగ్గర పోవద్దని చెప్పేసి అన్నా నీకు.
ఏందన్నా ఇప్పుడు ఏమైంది? ఏం చేసినా నేను ఫ్యామిలీ నీ పక్కన ఎవరైనా వండబెట్టినా? ఏం చేసినా నేను?
తాగూర్ వీడియో నా వైఫ్కి ఎట్లా పంపించావు అని చెప్పేసి
నేనేం చేసినా? నువ్వు తాగుతావు కాబట్టి పంపించిన, బరాబర్ పంపిస్తా. నువ్వేమన్నావు?
దాన్ని నా పంపిస్తాను కదా.
చేయమన్నావు చేసిన బరాబర్. చెప్పు ఏం చేసుకుంటావు చేసుకో. నా బండి చేయలేవుగా, చెయ్యి చెయ్యి చేస్తా బరాబర్.
బండి లేకుండా ఏమైనా చేస్తావా?
అన్న నీ ఫ్యామిలీ దగ్గర రాలే నీకు
నీ ఫ్యామిలీ దగ్గర పోతే, నీ ఫ్యామిలీ దగ్గర పోతే, నీ ఫ్యామిలీ దగ్గర నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో
అరే ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినా ఫ్యామిలీ వచ్చినా నా
నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు, విజ్ఞాన సంబంధం లేదు.
మాట్లాడు, నాతో మాట్లాడు.
గుద్దలో మూసుకొని కూర్చోను, నీకు సంబంధమే లేదు.
గోపాల్ గారిని కాల్ చేయి, గోపాల్ గారిని కాల్ చేయి. నా ఫ్రెండ్ రా బై,
అర్థమవుతుందా?
అరే నీతో
నాకు సపోర్ట్ చేస్తున్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నువ్వు ఆగ.
నాకు సంబంధం ఏం మాట్లాడద్దు.
నువ్వేమన్నావు? బండి ఏడుందో నాకు తెలియదు, దాచిపెట్టారు అని చెప్పేసి. నీకు తెలియదుగా?
మన డెలివరీ
తెలియనంటే దెంగే పక్కకు, తెలియనంటే దెంగే బరాబర్ ఇదే మాట మీద ఉంటా.
ఇదే మాట మీద ఉంది మచ్చా. ఒక్క నిమిషం, ఫ్యామిలీ మీదకి రావద్దని చెప్పేసి ఫ్యామిలీ దగ్గర ఏమైనా మాట్లాడుతున్నాం మేము.
నీ ఫ్యామిలీ దగ్గర రాలే, నీ ఫ్యామిలీ దగ్గర రాలే, అర్థమవుతుందా?
నా ఫ్యామిలీ దగ్గర వచ్చినావు, నా ఫ్యామిలీ దగ్గర వచ్చినావు.
నీ ఫ్యామిలీ దగ్గర రాలే, దెంగే ఫస్ట్
అరే ఎవరి ఫ్యామిలీ అయితే
విజ్ఞానం
నుంచి ఫస్ట్
ఏంది?
ఆగు విజ్ఞాన్, ఆడు నా పైన కోపం నీ పైన చూపెట్టడానికి ట్రై చేస్తున్నాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడ. నీ అయినా నీదేమన్నా ఉంటే నువ్వు మాట్లాడు. చేరు తీసుకొని కొట్టినావుగా, నా గుద్ద వాళ్ళ కొట్టు, మధ్యలో ఎందుకు?
ఫ్యామిలీ దగ్గర ఓకే అని చెప్పేసి నీకు అన్నా, నీకు అగ్రిమెంట్ రాపించాలి లేదా?
ఫ్యామిలీ దగ్గర ఇప్పుడు నేను ఏం చేసిన ఫ్యామిలీ దగ్గర కంటే ఏం చేసినా?
తాగే వీడియో పెట్టాలే వారా.
తాగుతున్నావు కాబట్టి బరాబర్ పెట్టినా. నేను ఇప్పుడు దీన్ని కూడా నేను నా పాజిటివ్లో నేను చేసుకుంటా అని అన్న తాగుతుండు కాదన్నా నువ్వు పో పో అన్న, పో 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 అన్న, చెయ్యి చెయ్యి.
నువ్వు అన్నవు కదా, నీ నేను పోవాలా? మీ అన్న దగ్గర పోతా, మీ మమ్మీ దగ్గర పోతా, బరాబర్ కదా, చేయాలి కదా.
ఇప్పుడు ఈయన మీద చేసిందేమో తీసుకోడు, ఈయన మీద చేసింది తీసుకోడు, మా మీద చేసింది మేము తీసుకోవాలి.
ఏం లేదు, ఏడుస్తాడు అంతే, ఏం లేదు, ఏడుస్తాడు
ఇప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు, ఇప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు అన్న,
ఒక్కసారి వీడియో పెడితే ఒకడా నీ కీస్ తీసుకున్నాడు, నీ కీస్ తీసుకున్నాడు, నీ బండి పెడతారా?
ఇప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు. ఇప్పుడు అన్న ఇంతవరకు వచ్చేసరికి నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు.
దా దా నువ్వు దా, వద్దురా నీతో ఏం చేయడం.
తీసుకోవాలన్నా dareseries తీసుకోవాలి,
మంచిగా తీసుకోవాలంటే
ఫ్యామిలీ దగ్గర వద్దు అని
dareseries
ఫ్యామిలీ రావద్దని చెప్పేసి
చెప్పేసి అన్నా, ఫ్యామిలీ దగ్గర వద్దు అని చెప్పేసి అన్నా.
తీసుకోవాలి, dareseries అన్నప్పుడు తీసుకోవాలన్నా, అన్నా dareseries అన్నప్పుడు తీసుకోవాలి.
నీకేమంటే నా బండి వల్ల కొట్టుకో, నీ గుద్దలు దమ్ముంటే నా బండి వల్ల కొట్టు.
4 రోజులు అవుతుంది నేను రిజిస్ట్రేషన్ చేయించుకోలే. మా అమ్మకి డ్రాపింగ్ పికప్ ఇంకా ఓడి చేస్తాడు, మా అమ్మ నడుచుకుంటూ పోయి వస్తుంది. నేను బండి కొని ఓనర్లో ఇంటికాడ బండి అడుక్కొని తిరగాల్సిన కర్మేం పట్టింది నాకు.
అరే నేను నీకు మొన్న ఇద్దాం అనుకున్న బండి నీ యాటిట్యూడ్ వల్ల నేను ఇయ్యలే.
4 రోజులు అన్నా యాటిట్యూడ్ ఏందన్నా? నేను 2 రోజులు బతిమలాడినా అన్నా అన్నా అని చెప్పి మీ ఇంటికాడికి వచ్చు, ఆయన ఇంటికాడికి పోయినా, గోపాలన్న ఇంటికాడికి పోయినా. మీరు ఇంతగానో ఆడుకుంటే నేనేం పిచ్చి, నేను మళ్ళా ఇంతగానో ఎందుకు ఆడుకుంటుర్రు?
అవును నేను ఒక్కని చేసినా, గోపాల్ గారు కూడా చేసిండు.
పోయినా మళ్ళీ ఆయన దగ్గర కూడా ఆయన కూడా ఉంటుంది అన్నా, బరబ్బర్ వల్ల కొడతా, కారు కాదు కదా.
మళ్ళీ ఆయన గుద్దలు దమ్ముంటే ఆయన కారు వల్ల కొట్టు, వాడి ఇంటికి పోరా నువ్వు, వాడి ఇంటికి పోరా.
నేను బరబ్బర్ నేను తెగించేసిన అన్న, తెగించేసిన.
ఒక చిన్న మందు బాటి మందు తాగిపిస్తే వీళ్ళ మమ్మీ నాకు ఇచ్చుకుని నీకు కాల్ చేసింది.
ఇగో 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 ఒక్క నిమిషం, ఈడు చూడు, తీస్తున్నావు వీడియో తీయాలి చూడు.
చూపించుకుంటా. ఇప్పుడు నేను కూడా సింపతి కొట్టుకుంటా, నేను నా సైడ్ తిప్పుకుంటా. ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను ఇంత సీరియస్ కాలే, ఇప్పుడు అవుతున్నా అంటే అర్థం చేసుకోండి
అరే నువ్వు, నేను సీరియస్ అవుతున్నారా?
అరే నువ్వు చేయలే,
నేను సీరియస్, నేను చెప్తున్నా. నీ ఫ్యామిలీ దగ్గర ఇట్లా పోవాలి చెప్తా, నీ ఫ్యామిలీ డేట్స్ ఇస్తా నీకు. అరే ఇప్పుడు చెప్తున్నారా, ఉండాలా ఛానల్లా ఉండండి, నేను బరాబర్ చేస్తా. ఎవ్వరు నేను ఎక్కడైనా చేస్తా.
చేయను చేయను అన్నా.
గోపాల ఫ్యామిలీ దగ్గరకు పోయి నేను చేస్తా dareseries, నీ ఫ్యామిలీ దగ్గర పోయి చేస్తాను. నేను ఫ్యామిలీ దగ్గర వద్దన్నాను, మీ ఫ్యామిలీ దగ్గర తీసుకొని వచ్చిండు చెప్తున్నా. ఓరా నీ బండికి బండి పెడతా.
అన్న. దానివల్ల నీకు ఏమంత ఎఫెక్ట్ కాలేదు, దానివల్ల నీకు ఏమంత కాలేదన్న.
ఎఫెక్ట్ కాలేదా? ఎఫెక్ట్
అరే ఏం ఎఫెక్ట్
అన్న
కాలేదా?
కాలేదురా,
అన్న నేను వదినతో నేను మాట్లాడినా కూడా అన్న వద్దన్నా.
ఎఫెక్ట్ కాలేదా?
నువ్వు నువ్వు ఇప్పుడు వీడియోలో ముంగట నువ్వేంది రివెంజ్కు నేను రివర్స్ రివెంజ్ చేసిన అని చెప్పేసి నువ్వు తీసుకోలేకపోతున్నావు ఆ
ఏమన్నా తాగుతుందని చెప్పి మాట్లాడినావు.
నాకు ఎఫెక్ట్ కాలే, నేను సంబంధించుకుంటారా?
రివెంజ్ని. నువ్వు రివెంజ్ తీసుకోలేకపోతున్నావు అన్న.
నేను
నేను చేసినట్టు నీకు నువ్వు చేసినావు, నేను రిటర్న్ చేస్తా అని చెప్పేసి అన్నా, అది నువ్వు తీసుకోలేకపోతున్నావు. నేను తీసుకున్నా, నువ్వు తీసుకోలేకపోతే నేనేం చేయాలి దానికి?
చెయ్యి మచ్చా, కానీ ఫ్యామిలీ మీద కోదరు, ఫ్యామిలీ మీద కోదను, ఫ్యామిలీ మీద కోదు మచ్చా.
డన్ డన్.
ఏమనంటే ఇది ఒక్కటే ఫ్యామిలీ, నా ఫ్యామిలీ కాదు. మా అమ్మ రోడ్డు మీద నన్ను ఫుట్పాత్ మీద తీసుకొని వచ్చింది, అది ఫ్యామిలీ కాదు నాది. మీదే ఫ్యామిలీ. మీరు నాకు మందు పోయొచ్చు, గుద్దల కారపొడి కొట్టొచ్చు, బండిలు లేపేయొచ్చు, ఇంటికాడికి పంపించి నా గుద్ద వల కొట్టించినప్పుడు లేదా?
అంటే నువ్వు చేయొచ్చు కదా, నువ్వు కూడా చేయొచ్చు అన్ని, నువ్వు చేసినవి లేవు మరి.
ఫోన్ dareseries ఒకసారి ఓపెన్ చేయి.
ఇట్లా కాదన్న,
ఇంటికాడ ఎవరినో సుల్లిగాని పంపించినావు, నా గుద్ద వల కొట్టించినావు అన్న. ఆడొచ్చి నన్ను పచ్చోట్లు కొట్టి నా బస్సులు వచ్చి నేను గుద్ద వాళ్ళ దెంగలేకనా? అది కాదా మళ్ళీ నా ఫ్యామిలీ? ఇప్పుడు ఇవన్నీ తీసేసరికి నువ్వు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు నువ్వు.
dareseries ఓపెన్ చేయి. ఓకేరా, డన్ రా. నువ్వు చెప్పినావు కరెక్టే కదా. ఒక్కసారి dareseries open చేస్తా, ఇప్పుడు నా పైన చూపెడతాను నీకు, ఓకేనా?
సరే అన్న చూపి అన్న,
ఉచ్చ మ్యాగీలో ఉచ్చ పోసి తినిపించిండు, ఓకేనా? ఓకేనా?
చూసేటోళ్ళకి తెలుసా అన్న ఎవరి మీద ఎంత అయింది అనేది.
చెప్తా ఆగు. ఇక్కడేమో మాటలు మాట్లాడొద్దు. ఒక అమ్మాయిని తెప్పించి నాతోటి లిప్కిస్ పెట్టించిండు, నేనేమనిపించలే.
ఎవరు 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 పెట్టించారు?
అరే నాకు చేసినాను మీరు.
రోడ్ పైన 2 డేస్లో ఆఫీస్ ఖాళీ అవుతానంటే రోడ్ పైన తీసుకొని సామాన్ కింద పెట్టించిండు.
నేను అమ్మాయికి చెప్ప కూడా చెప్పలేదు. అది గోపాల్ అనే చేసి నేను చేసేది చెప్పు, నేను చేసిన చెప్పన్నా, నేను చేసిన చెప్పు, నేను చేసిన చెప్పన్నా.
ఇది కూడా గోపాలన్న చేసిండు. నువ్వు చెప్తున్నా కదా, చెప్తున్నా. నువ్వు నాకు వైగ్ర అయిపోయలే, వైగ్ర అయ్యలే, ఉచ్చ వయసు పోయలే,
వేసిన. నువ్వు నాకు గుద్దల కారం పొడి కొట్టలే, గుద్దల కారం పొడి కొట్టలే.
పుట్టినారా? నేను చెప్తున్నా.
నేను 2 రోజులు మళ్ళీ ఎంత తనలా నువ్వు వచ్చి చూసినా నేను చెప్పుకున్నాను అవన్నీ వచ్చి అన్న 2 రోజులు నాకు బాత్రూమ్ పోనీకి ఇబ్బంది అయిందన్న, బకెట్లో ముడ్డి పెట్టి కూర్చున్నాను నన్ను చెప్పింది వచ్చి చెప్పలేదు కదా అన్న.
నీకు వీడియోస్ అన్నీ చూపెడతాను సేటు.
నువ్వు చెప్పుకున్నావు కాబట్టి ఇప్పుడు అందరికి వచ్చి తెలుస్తుంది అన్న. నేను కూడా మస్తు అనుభవించిన.
ఇంకొకటి, నన్ను పోస్టర్, లంగా పోస్టర్ పెట్టి నా నంబర్ పైన పెట్టి ప్రచారం చెప్పేలారా?
అది కూడా గోపాల్ అనే అన్న.
చేసినా చేయలేరా?
ఒక మాట dareseries నేను చేసిన చెప్పు, నేను నీ దగ్గర నీకు పర్సనల్గా నీకేమన్నా నీకో
నువ్వు చేసినావు కదా మచ్చా. నేను బండి తీసుకుని, ఈ బండిది ఇవాళకి 5th day, ఈ బండిది కదా, ఈ బండిది కదా, డన్ దా నీ బండి చూపెడతా.
అన్న నేను ఎంత కష్టపడి ఉన్నానో నాకు తెలుసు అన్న, నాకు తెలుసు నేను ఎంత కష్టపడ్డా.
ఏ రారా దా, నీ బండి కదా, దా చూపెడతా. నీ గుద్దలు దమ్ లేక దోలాలు లేక మాట్లాడుతున్నావు రా సుల్లిగా. నా ఫ్యామిలీ దగ్గర పోయినావు గుర్తుపెట్టుకోలేదు. నా ఫ్యామిలీ దగ్గర పోయినావు నువ్వు, నా ఫ్యామిలీ దగ్గర పోయినావు గుర్తుపెట్టుకో. దా నువ్వు తీసుకోలేకపోయినావు దా.
నాకు తీసుకోవాలన్నా, ప్రతిదీ తీసుకోవాలి. dareseries అంటున్నావు కదా, తీసుకోవాలి. ఏం తీసుకుంటలేను నేను?
నీకు బండి తీసుకోలేకపోయినవరా నువ్వైతే. సీరియస్లీ ఫ్యామిలీ దగ్గర పోయినావు కదా మచ్చా, నీ ఫ్యామిలీ దగ్గర నేను రాకుండా నా పేరు vinaykuyya గారు, అర్థమైందా?
ఏ అన్న ఇగో చూసిన వాళ్ళకి తెలుసా అన్న ఎవరు తప్పు ఏముందని.
నడు లేదు నువ్వు అన్నగారు ఫ్యామిలీ దగ్గర రామని, నీ ఫ్యామిలీ దగ్గర నేను వస్తాను.
జస్ట్ నేను తాగుడు వీడియో తీసి పంపించిన అంతే. నువ్వు ఆ తాగుడు, నువ్వు ఆ దాంట్లో ఏం మాట్లాడింది లేదు, ఏం లేదు అన్న.
అరే రూల్స్ మాట్లాడుకుందాం మచ్చా, నీకు రూల్స్ తెలియరా? తెలుసా?
తెలుసా అన్న?
ఫ్యామిలీ దగ్గర రావద్దని చెప్పేసి తెలుసా?
తెలుసు.
మళ్ళీ ఫ్యామిలీ దగ్గర వచ్చిన
అదే కదా
ఒక్క పాయింట్ పట్టుకొని నన్ను నెగిటివ్ చెయ్యరు, ఒక్క పాయింట్
బల్ల కొట్టుకోమని బండిని.
మొన్న నాకు
పట్టుకొని నన్ను నెగిటివ్ చెయ్యరు. సరే ఏం సైకో కామెంట్లు పెట్టుకుంటారో పెట్టుకోండి
ఒకరా నీ బండి, నీ బండి దా, నీ బండి
అన్న. ఇక్కడ లేకుండే అన్న, నేను ఇడికి కూడా వచ్చి చూసి, ఇడికి కూడా వచ్చి చూసిన, ఇక్కడ లేకుండే, ఇక్కడ లేకుండే.
ఈడ లేకుండే, ఈడ లేకుండే.
బండి ఒక మాట, బండి ఈయనే ఉంటే దుమ్ము ఉంటుంది.
నేను బండి ఈడ పెట్టి ఒక్కరోజు నడిపించి ఇక్కడ పెట్టినారు అంతే.
ఒక మాట, నువ్వు 4 days అవుతుంది బండి పెట్టి. బండి ఒకవేళ ఈయనే ఉంటే కనుక బండి దుమ్ము ఉంటుంది. ఇది ఎన్నో వేరే దగ్గర ఉంది కాబట్టి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర, ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకొచ్చి నువ్వు నా బండి తుడిచినావా?
అవును తూర్చిన అని చెప్పేసి అంటున్నా కదా నేను తూర్చిన బండి.
నా బండి తుడిచిన వద్దానా వద్దానా చెప్పకన్నా.
అవును అరే నాకు గుద్దలు దమ్ చేయక అని చెప్తున్నా నేను.
వదిలేసాను, లైట్ తీసుకో, బండి ఇచ్చేసాను, నేను పోతాను. ఈ dareseries దండం, మీకో దండం. నేను రాను అన్న, నేను రానన్న, నేను రాను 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 రాను, వద్దు వద్దు.
ఇదైతే గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ దగ్గర నువ్వు రావా? dareseries రావా? dareseries రావా?
నాకు మరీ ఇంత టూ మచ్, మరి నేను తీసుకున్నా మీరు మనసు మీద తీసుకుంటారు, లేకపోతే నేనేం చేయగలుగుతా దానికి?
నేను మనసు పైన తీసుకోలేదు, నేను ఏమని చెప్తున్నా నీకు నా అర్థమవుతుంది. ఆడింది రాగు ఆగు ఆగు, ఒక మాట ఆగు, నేను తీసుకుంటా.
అన్న మీరు తీసుకో అన్న, తీసుకోవాలన్నా dareseries అన్నప్పుడు మీరు అన్నారు కదా నాకు తీసుకోవాలని చెప్పి, తీసుకోవాలి తీసుకోవాలి.
ఓకే రా, ఫ్యామిలీ దగ్గర పోవచ్చు కదా, పోవచ్చు కదా.
ఇప్పుడు ఇప్పుడు అన్న పోనా, పోయినావు కదా ఆల్రెడీ 2-3 సార్లు పోయినావు కదా, పోయినావు మొన్న మందు కలిపి మా అమ్మతో తిట్టిపించి.
నేను ఏమంటే ఫ్యామిలీ దగ్గర పోవచ్చు కదా, పోలేదు రెడీ కదా. ఎప్పుడు పోయినా ఫ్యామిలీ దగ్గర? మందు నీ ఫ్యామిలీ దగ్గర పోలేదు, నీ ఫ్యామిలీ నా దగ్గరకు వచ్చింది.
నా ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ వాళ్ళకి తెలియదు, నేను కూడా ఫ్యామిలీ దగ్గర పోలే.
మీ మమ్మీ కాల్ చేయలే, మీ మమ్మీ కాల్ చేయలే.
నిన్ను ఇప్పుడు తీసి పంపించిన అంతే. అంటే ఇప్పుడు దాని ఇప్పుడు ఏంది, నేను తీసి పంపించిన అంటే నేను ఏమన్నా ఆడే మన పక్కన పిల్లు ఉందా, ఎవరన్నా ఉన్నారా? జస్ట్ తాగుడు ఇట్లా తీసి ఒక చిన్న క్లిప్ పంపించిన, వదినా ఇట్లా తాగుతుండు, మంత్లీ 2 times తాగుతా అన్నాడు. ఇగో ఇప్పుడు ఒక మాట అన్న,
తీసి పంపించాం కదా అరుణ్ గారికి వీడియో తీసి పంపించాం కదా. అరే అరుణ్ గా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నీకు ఇస్తున్నప్పుడు వద్దులే, మళ్ళీ ఏమనంటే ఇక నేనే సపోర్టింగ్ అనుకుంటారు. ఇక అరుణ్ గారితో నీకు కాల్ చేస్తారు
కాదన్నా, నువ్వు నెగిటివ్ తీసుకుంటున్నావు కాబట్టి ఇట్లా అనుకుంటున్నావు. నువ్వు ఒకవేళ పాజిటివ్ ఆలోచించుంటే అరే నా హెల్త్ కోసమే అది తీసి పంపించిండు కదా రాబే అనుకోవచ్చు కదా, ఇట్లా కూడా అనుకోవచ్చు కదా, నీ హెల్త్ గురించి
నీ హెల్త్ గురించి దాని రా.
అరే నీ సైకోయిజం కోసం నువ్వు పంపించినావు మచ్చా, అది చెప్పు.
ఇట్లా కూడా అనుకోవచ్చు కదా. నా సైకోయిజం కోసం పంపించిన అయితే ఇంకా ఘోరంగా చేస్తున్నా నేను. ఈ చిన్నదే అర్థమవుతుందా? ఇంకా ఘోరం ఘోరంగా చేసినా నేను మస్తు.
ఓకే ఇప్పుడు ఏమంటావురా?
సరే నీ ఓయో మొత్తం నువ్వు తెచ్చి మొత్తం పంపిస్తావు.
dareseries ఉంటావా పోతావా?
అన్న నేను ఉండన్నా, వద్దు అన్న.
ఉండవా?
నేను మీరు తీసుకోలేకపోతే నేనేం చేస్తానా?
వండు కొనికిందా తీసుకు. నేను ఇప్పుడు నేను ఏమన్నా అన్నానా? ఇప్పుడు వచ్చి
ఇగోనా మీరు ఏమైనా చేయరన్నా నేను తీసుకుంటా. నేను తీసుకున్నా కూడా నేను మళ్ళీ వచ్చి చెప్పుకోలే,
చిన్నదానికి తీసుకోలేకపోతాను, ఇంకేమైనా ఏ అని చెప్పేసి మాట్లాడుతాను.
ఇప్పుడు ఇది పర్సనల్గా తీసుకున్నా అంతే. ఇంతకుముందు నేను ఒక్కటి కూడా పర్సనల్గా తీసుకోలేదు. నా కోపంలో అర్థం ఉంది కాబట్టి నేను బరాబర్ ఇంత కోపం పడుతున్నా.
పర్సనల్ తీసుకోకుండా ఏడ్చుకుంటూ కూర్చున్నావు కదా ప్రతిసారి సెంటిమెంట్ తోటి అది ఇది అని చెప్పేసి
నేను
పోనీ అరే నాదే తప్పురా.
సెంటిమెంట్ అన్న ఇయ్యనా
ఫ్యామిలీ దగ్గర పోయిండు, నేను చేరిసి పెట్టేసి కొట్టినాను, I'm sorry. ఇప్పుడు చెప్తున్నాను, నేను రివెంజ్ అయితే తీసుకుంటా. వాడి డ్రీమ్లు ఉన్నా లేకున్నా సరే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి రివెంజ్ ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు. ఒకరు అది నువ్వు వర్క్ చేసినా చేయకున్నా డేర్ సిరీస్లో
ఇచ్చానా అన్న?
అవును మచ్చా, ఇప్పుడు నాకు మొన్న పోలేదా మచ్చా? అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు నాకు ఇంట్లో వరకు పోలేదా?
ఈయనకి ఇంటికి పోలే.
నా ఇంటి వరకు పోలే, మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేయలే.
అది అన్న అది చూసేటోళ్ళకి కూడా అర్థమవుతుంది అన్న, అది మేము చేసింది కానికొని చేసినాం అన్నట్టు అర్థమవుతుంది.
చూసేటోళ్ళకి అర్థమైపోడు కాదు మచ్చా. మీరు ఆన్ the స్పాట్ అక్కడక్కడ రిలీజ్ చేస్తే అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అర్థమవుతుందా? ఈడ నేను ఎంత తిరిగినా ఎంత నా ఇంట్లో కూడా ఏంది నాకు కూడా ఏంది అర్థమవుతుందా?
ఇంట్లో వాళ్ళకి ఏం తెలుసు? అంత అర్థమవుతుందా? మీరు సగం
నేను ఏది చెప్పుకోలే, నేను ఏది చెప్పుకోలే, నేను ఇది ఒక్కటే నేను వచ్చి నేను ఇంత సీరియస్ అవుతున్నా అర్థమవుతుందా అన్న?
మచ్చా మాట్లాడక మచ్చా. ఇప్పుడు ఒక్కటి నీ ఒక్క ఏం
మీరు అర్థం చేసుకోరు, మాట్లాడకూడదు
వీడియోలు అన్ని ఇప్పుడు వీడియోలు అన్నీ రిలీజ్ అవుతాయి
అరే అరే
అర్థమవుతుందా
మచ్చా.
విజ్ఞాన్ ఆగురా,
వీడియోలు అన్నీ రిలీజ్ అవుతాయి, రిలీజ్ అయినాక
అన్న? నా
విజ్ఞాన్ ఒక
చూసుకో.
బండి వాళ్ళు దెంగేసారు మొన్న పాత బండి, నేను ఏమన్నా అన్నానా?
ఆగు ఆగు ఆగు,
లైట్ తీసుకున్నా నేను బండి వాళ్ళు దెంగినా సరే
డన్ రా, రైట్ ఒకరా. ఓకే, బండి ఇచ్చిన బండి మన ఖరాబ్ అయితే ఎప్పుడు నేను చేపిస్తాను.
వద్దన్న అవసరం లేదు. నువ్వు దాన్ని విడదెంగినా సరే నేను చేయించుకుంటాను.
ఇదేం కదా దా
Dareseries అన్నావా? సరే ఏడో ఒకటి పడదే ఇక పడేసి మొత్తం పడేసాను, సర్వనాశనం చేయి.
వద్దన్న మళ్ళీ మనం పడేసినామని చెప్పేసి అంటారు.
కష్టపడి కొన్నది కదా, కాల్చి పడదెంగు dareseries అను, కాల్చి పడదెంగేసి
ఆడ పడేసుకోని ఇప్పుడు
దాంట్లో ఫ్యామిలీ దగ్గర పోమని చెప్పేసి అన్న, ఫ్యామిలీ దగ్గర నేను ఎట్లా పోతే చూద్దాం.
నేను ఇంకా అది ఏం కూడా పోలే, నేను ఏమిట్లా ఏం కూడా కాదు, నేను ఫ్యామిలీ దగ్గర.
ఏం కాదు, చలో అరే అన్న దగ్గర ఫ్యామిలీ దగ్గర కూడా పోమని చెప్పేసి అన్న, ఫ్యామిలీ దగ్గర మనం పోదాం, ఓకేనా?
కోడే ఇది ఇంత చిన్నదానికి కూడా చేసుకోకుండా అన్న.
వాడు మరీ టూ మచ్ ఉన్నారేంరా, తప్పు నారే, బట్ it's okay. దా మనం ఏం చెప్పలేము.